దయచేసి మన చంద్రబాబు నాయుడు గారికి నా విన్నపం ఏమనగా అంటే, ఈ మహిళలకు ఉచిత బస్సు పెట్టి ఇలా గొడవలు పెట్టడం చాలా బాధాకరం. అందుకే ఏవి ఉచితం పెట్టకూడదు. ఒక రెండే రెండు ఉచితం పెట్టాలి. ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. ఈ రెండు ఉచితం పెడితే చాలు. విద్యని ఉచితంగా అందించాలి, వైద్యాన్ని కానీ ఉచితంగా అందించాలి. ఇలా చూడండి ఒకసారి చంద్రబాబు నాయుడు సార్ గారు, ఇలా మీరు ఉచిత బస్సు పెట్టి ఊరికే గొడవలు పెట్టినారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు గొడవ పడకుండా ఇప్పుడు మగవాళ్ళ మీద కానీ గొడవ పడుతున్నారు. దయచేసి ఈ ఉచిత బస్సుని తీసేసి మామూలుగా అప్పుడు ఎలా ఉంటే అలాగనే పెట్టాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకటే ఒకటి కోరుకునేది, బీర్ షాపులు కానీ దయచేసి ప్రతి మండలానికి మూడు, నాలుగు, ఐదు ఉన్నాయి. దయచేసి అలా పెట్టకుండా, ఎందుకంటే పల్లెలలో, గ్రామాల్లో వచ్చేసి పనులకు వెళ్ళకుండా తాగుడుకు బానిస అయిపోయి యాక్సిడెంట్లు అయ్యి చనిపోతున్నారు. ఇదొకటి నేను కోరుకుంటున్నాను. ఈ ప్రతి ఒక్క మండలంలో, గ్రామాల్లో వచ్చేసి ఎక్కడ చూడు మద్యమే బానిస అయ్యి ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోతున్నారు. దయచేసి ఇది కానీ మీరు దయచేసి ఎలాంటి మద్యం కానీ పక్కన ఎక్కడ అమ్మకుండా అన్నీ మద్యం షాపులే తీసేయాలని నేను వీడియో చేస్తున్నాను. మద్యం వల్ల మాకేం ఉపయోగం లేదు, ప్రజలకి, ప్రభుత్వాలకు ఉపయోగం. దయచేసి మద్యం షాపులు తీసేయవలసిందే కోరుతున్నాను. ఉచిత బస్సు కానీ తీసేయండి. ఈ ఉచిత బస్సు వల్ల ఆడవాళ్ళు గొడవలు పడుతున్నారు.